కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షో ఎంతమంది చూస్తున్నారో అయితే కామెంట్ అయితే చేయండి. సీజన్ 2 గురించి మాట్లాడుకునే ముందు సీజన్ 1 గురించి అయితే మాట్లాడేసుకుందాం. మనం సీజన్ 1లో అయితే ఇంకా మన నిఖిల్ మాలికల్, అమర్దీప్, అర్జున్ అంబాటి ఇలా చాలామంది అయితే పార్టిసిపేట్ అయితే చేశారు. సీజన్ 1 అయితే చాలా బాగా హిట్ అయ్యింది. అందుకే మళ్ళీ సీజన్స్ అయితే రావడం అయితే జరిగింది. కానీ సీజన్ 2 అయితే సీజన్ 1తో కంపేర్ చేస్తే చాలా బోరింగ్ అయితే ఉంది. చాలా డల్ కంటెస్టెంట్సే ఉన్నారని ఇప్పటికే తేలిపోయింది కూడా. ఫస్ట్ ఎపిసోడ్ చూసినప్పుడే ఈ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోకి అయితే చాలా నెగిటివిటీ అయితే ఏర్పడింది. ఏంటి అసలు ఇలా ఉన్నారు కంటెస్టెంట్స్, చాలా బోరింగ్ ఉన్నారు, చాలా ఓవర్ యాక్షన్ అయితే చేస్తున్నారని అయితే ఇప్పుడు ఈ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2లో అయితే మన నిఖిల్ మాలికల్, అమర్దీప్ అలాగే విష్ణుప్రియ అయితే రావడం జరిగింది. అసలు వీళ్ళ ముగ్గురు ఈ షోకి మళ్ళీ ఎందుకు వచ్చారు? ఆల్రెడీ ఫస్ట్ సీజన్లో పార్టిసిపేట్ చేశారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారనేసి మీలో చాలామందికి అయితే డౌట్ రావచ్చు. కానీ వీళ్ళ ముగ్గురు రావడానికి గల ఒక కారణం అయితే ఉంది. అదేంటో తెలుసుకోవాలనుకుంటే మీరు ఫుల్ ఎపిసోడ్ అయితే చూసేయాలి. త్వరలో అయితే ఎపిసోడ్ అయితే రాబోతుంది. చాలామంది అయితే ఇది వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేసి అయితే అంటున్నారు. కాదు, వీలైతే ఒక దాని ప్రమోషన్ గురించి అయితే వచ్చారు. అలాగే కొందరికి సపోర్ట్ చేయడానికి అయితే వచ్చారనేసి రూమర్స్ అయితే వచ్చేస్తున్నాయి. వీళ్ళ ముగ్గురే కాదు, ఇంకొంతమంది కంటెస్టెంట్స్ లాస్ట్ సీజన్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుందంట. ఏం లేదు, ఒక టాస్క్ అయితే ఉండబోతుంది. Season 1 contestants versus season 2 contestants. అలాగే అమర్దీప్ అయితే ఆబ్వియస్లీ మానస్కి అయితే సపోర్ట్ చేయడానికి అయితే వచ్చాడు. అలాగే మన విష్ణుప్రియ అయితే పృథ్వీరాజ్ శెట్టికి అయితే సపోర్ట్ చేయడానికి వచ్చింది. ఇంకా మన నిఖిల్ మాణిక్యాలు అయితే ఎవరి గురించి వచ్చాడో మీ అందరికీ తెలిసే ఉంటుంది. పృథ్వీరాజ్ శెట్టి లేకపోతే జయమత గురించి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ కొత్తగా సీరియల్లో నటిస్తున్నారు కనుక చాలా అయితే రావచ్చని అంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.